అన్నీ దేవునికి చూసారా, చేసిందా లేదా? దేనిని గురించి చింతించొద్దు అన్నాడు దేవుడు. నేను దేని గురించి చింతించను, ఏం చేస్తాను? దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను. మనకి చింత వచ్చిందంటే చాలండి, ముందు మానుకునేది దేవుని సన్నిధి, అవునా కదా? మనం చింత మొదలైందనుకో కుటుంబంలో, మనం మొట్టమొదట మానుకునేది ఏంటో తెలుసా? దేవుని సన్నిధి మానుకుంటాం. ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకో కుటుంబంలో, ఆ సమస్య కాస్త కొంచెం పెద్దదయ్యి ఏదైనా కొంచెం ప్రాబ్లం వచ్చిందనుకో కుటుంబంలో, చిన్న కలహం, మొట్టమొదట మానుకునేది భోజనం మానుకుంటామా దేవుని సన్నిధి మానుకుంటాం చెప్పండి? భోజనం మానుకుంటే కడుపు నిండాలి కదా. భోజనం ప్రశాంతంగా కాసేపు కాస్త కొంచెం అలిగినట్టుగా అటు ఇటుగా ఉన్నా ఒక గంట తర్వాత అయినా, 2 గంటల తర్వాత అయినా, 3 గంటల తర్వాత అయినా భోజనం ఖచ్చితంగా చేస్తాం. దేవుని సన్నిధి రావట్లేదేందని ఒకవేళ అడిగారు అనుకోండి, దానికి మనం 1.25 లక్ష కారణాలు చెబుతాం. దేవుని మందిరం మానుకుంటాం ముందు. సమస్య వచ్చిందని దేవుని మందిరం మానుకోవటం కాదు, నీ చింత వస్తే ముందు ఎక్కడికి రావాలి? దేవుని మందిరానికి రావాలి. హన్నాకి చింత మొదలవబోతుంది ఇక, అలాగని ఆమె ఏం చింతించటం లేదు, మనోదుఖంతో ఉందట. దేవుడు అయినా నాకు ఖచ్చితంగా సంతానాన్ని ఇస్తాడు అని నమ్మిందండి. నమ్మింది కనుకే ప్రార్థన చేసింది దేవుని సన్నిధికి వచ్చి. చింత యావత్తు దేవుని మీద వేసేసిందండి. అయ్యా నాకు గర్భఫలం కావాలి, ఒక్క కుమారుని చాలు, అది కూడా ఎక్కువ రోజులు నా దగ్గర ఉంచొద్దయ్యా, పాలు మానిపించేంత వరకు ఉంచు చాలు, తర్వాత మరలా తీసుకొచ్చి నీకే అప్పగిస్తాను. నా నింద పోతే చాలు, నాకు పిల్లలు ఉన్నారు పిల్లలు లేరనే నింద, గొడ్రాలను అనే నింద నాకు లేకుండా ఉంటే చాలు అని కోరుకుంది. కోరిక తీర్చాడా దేవుడు? సఫలపరిచాడు కదండి. బిడ్డనిచ్చాడు సమూయేలు గారిని, గొప్ప ప్రవక్త అయ్యాడు ఆయన. ఏమండి? కాబట్టి ఆలోచన చేద్దాం. ఇద్దరు స్త్రీలను చూసేవాడిని మనం, ఏమాత్రం చింత లేకుండా ఆ చింతలో కూడా ఏం చేశారు వాళ్ళు? ప్రార్థన చేసిన స్త్రీలు ఎవరెవరో చెప్పండి. ఎస్తేరు గారు చింతలో కూడా ఏం చేసింది? ప్రార్థన చేసింది. రెండవ వ్యక్తి హన్నా గారు, ఆమె కూడా చింతింపకుండా ప్రార్థన చేసింది. దేవుడు చెప్పినట్లుగా చేసినటువంటి స్త్రీలు వీరు. మనం ఏం చేస్తున్నాం? ప్రతి చిన్న సమస్యకు చింతించేవారిగా ఉన్నామా? చింతొచ్చినప్పుడు దేవుని పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించేవారిగా ఉన్నామా? ఆలోచించాలండి. మనం ప్రతి విషయానికి చింతిస్తూ, ఏడుస్తూ, దుఃఖపడుతూ మనలో మనలో కుమిలిపోయేవారిగా ఉంటున్నామా? వచ్చిన సమస్యను దేవుని పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థనలో దేవునికి తెలియపరిచేవారుగా ఉంటున్నామా? ఎస్తేరు గారిలాగా, హన్నా గారిలాగా ఆలోచన చేద్దాం. ఎస్తేరు గారు ప్రార్థించి తన చింత యావత్తు దేవుని మీద వేసి సమాధానం పొందుకోగలిగింది, యూదులందరినీ సంరక్షించుకుంది. అలాగే హన్నా గారు కూడా చింతలో కూడా దేవుని పాదాల దగ్గరకు వచ్చి ఏమాత్రం చింతించకుండా ప్రార్థించి జవాబును పొందుకొని చక్కటి కుమారుణ్ణి సమూయేలు గారిని పొందుకోగలిగిందండి. ఆలోచన చేద్దాం. చివరిగా మరొక మాట చూసుకుందామండి, సమయం అవుతుంది కనుక.
సమయానికి మనం ముగించుకుందామండి. ఇప్పటి వరకు మనం ఇద్దరు స్త్రీలను చూసాం కదా, ఇప్పుడు ఇంకా ఇద్దరు పురుషులను చూద్దామండి. చూద్దాం, చూడండి బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథం 3వ అధ్యాయం. అసలు దానియేలు గ్రంథం అనగానే మీకు వెంటనే గుర్తొచ్చేసేయాలి ఎవరో వాళ్ళు. కాబట్టి దానియేలు గ్రంథంలో ఎవరెవరు ఉన్నారమ్మా? షడ్రకు, మేషాకు, అబేద్నెగో. తర్వాత దానియేలు గారు. దానియేలు గారు కూడా దానియేలు గ్రంథంలో ఉంటాడు కదా. చూద్దాం, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం చదువుదామండి. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం.
షద్రకును, మేషాకును, అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి.
షడ్రకును మేషకును అబేద్నెగోయును రాజుతో ఇలాగు చెప్పెను.
నెబుకద్నెజరు,
ఏమని చెప్పారంటే, నెబుకద్నెజరు,
ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు,
ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్నా చింత.
చింత మాకు లేదు,
ఈ మాట గుర్తుపెట్టుకోవాలండి. ఇందును గురించి నీకు ప్రత్యుత్తరము ఇయ్యవలెననే చింత మాకు లేదన్నారా ఉందన్నారా?
లేదు, లేదు.
ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యాలనే చింత మాకు అసలు లేదయ్యా అన్నారండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారండి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఈ సందర్భంలో? ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలుసుగా అమ్మా? ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు? అగ్నిగుండంలో పడిపోతున్నారండి. అమ్మాయి ఎందుకమ్మా నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు బిజీ బిజీగా? కూర్చోండి, తిరగకూడదు. పిల్లలు తిరగని పక్కన అటు ఇటు నేర్పి పక్కన తిరగటం. అసలు దేవుని సన్నిధిలో కూర్చోబెట్టడం నేర్పాడు. ఏమనుకోవద్దు చెప్పాను, ఖచ్చితంగా కూర్చోబెట్టడం నేర్పియాలి, అది మంచి పద్ధతి కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఏమంటే షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారండి? అగ్నిగంధకములతో అగ్నిగుండంలో భయంకరమైనటువంటి వేడిని ఏడంతలుగా చేశాడంటాడు వీళ్ళని ఏంటని ఆ కింద వచ్చిన చదివితే మనకు అర్థమైంది. ఎందుకంటే రాజు చెప్పిన మాట వినకుండా వీళ్ళు యెహోవానే సేవిస్తున్నారు, యెహోవాకే ప్రార్థన చేస్తున్నారు, యెహోవా మీద ఆధారపడ్డారు. అంటే దేవునిని మేము విడిచిపెట్టమయ్యా, చనిపోయినా మాకు ఇష్టమే, సిద్ధపడ్డారండి. రాజుతో చెబుతున్నారు. ఏమైనా అసలు రాజుతో మాట్లాడటం అంటేనే గజ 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 వణుకుతూ ఉంటారు మామూలుగా అయితే. వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు చూడండి.
ఇందును గురించి మీకు ప్రత్యుత్తరం ఇయ్యవలె,
ఇందును గురించి అంటే ఎందును గురించి ఆ పై వచనంలో ఉంటుంది ఏంటో తెలుసా? రాజాజ్ఞ మీరిన వారికి ఆ అగ్నిగుండంలో పడేసి మిమ్మల్ని అందరినీ కూడా రాజు ఏం చేస్తాడు? కాల్చేస్తాడయ్యా. ఇందును గురించి, ఈ అగ్నిలో పడతామనే ఈ ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసినటువంటి అవసరత లేక చింత అసలు మాకు లేనే లేదు.
మీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు, లేదు.
మేమేదో అగ్నిగుండంలో పడిపోతాం, మేమేదో కాలిపోతాం, మేమేదో చచ్చిపోతాం అనే చింత మాకు లేదు. మేము మాత్రం మా యెహోవాని మేము ఖచ్చితంగా పూజిస్తాం, ఆరాధిస్తాం, అంతే, ప్రార్థన చేస్తాం అన్నారండి. రాజుకు ఎదురు తిరిగి మాట్లాడారు ధైర్యంగా. ప్రాణం పోయిద్దన్న సంగతి తెలుసా తెలియదా వాళ్ళకి? ఖచ్చితంగా రాజు అగ్నిగుండంలో వేసేస్తాడండి. రాజు మాట విన్న ప్రతి వాడిని వేస్తానన్నాడు కాబట్టి వీళ్ళని కూడా తీసుకెళ్ళి ఆ అగ్నిగుండంలో పడేస్తాడు. బయట ఒడ్డు నుంచి విసిరేసిన వాడు కాలిపోయాడు అంటాడు. ఒడ్డు నుండి విసిరేసిన వాడు ఆ కింద వచనాల్లో ఉంటుంది. మొత్తం చదవడానికి మనకు సమయం చాలదు, తర్వాత మీరు చదువుకోండి 3వ అధ్యాయం అంతా. ఏమంటే ఒడ్డు నుండి అగ్నిలో విసిరేసిన వాళ్ళేమో కాలిపోయి చనిపోయారట. అగ్నిలో పడిన షడ్రక్కు, మెషక్కు, అబేద్నెగో ముగ్గురు మాత్రం కనీసం వాళ్ళు వేసుకున్న వస్త్రానికి కూడా ఏమంటటం లేదట, అగ్ని అంటటం లేదట. ఎన్నిసార్లు వినుంటాం మనం షడ్రకు, మేషాకు, అబేద్నెగోల గురించి. దేవుడు ప్రత్యేకంగా రాయించాడు. ఎందుకో తెలుసా? ప్రాణాపాయ పరిస్థితి ఉందని తెలిసి కూడా ఏమాత్రం వాళ్ళకి చింత లేదంటే, చనిపోతామేమో అనే చింత వారికి లేదు. చింతించేవారైతే రాజా నువ్వు చెప్పినట్టే చేస్తామయ్యా, ఇక యెహోవాకు మేము ప్రార్థన చెయ్యం, ఆయనకు అసలు ఆయన మేము అసలు మొక్కమయ్యాక అని చెప్పి వదిలేసేవాడిని. మేము ప్రాణమైనా పోగొట్టుకుంటాం కానీ మా దేవుడిని మేము ఆరాధించటం మాత్రం మేము మానం అని ఎదురు తిరిగారండి. రాజుతో కరాఖండిగా చెప్పేశారు. అగ్నిలో వేసినప్పుడు దేవుడు ఏమైనా విడిచిపెట్టాడండి వీళ్ళని? విడిచిపెట్టాడా? షడ్రకు, మెషక్కు, అబేద్నెగోలతో పాటు ఎవరున్నారంట పక్కన? దేవదూత తిరుగుతూ ఉందటండి. ఒక దేవదూత. ఏమండి, ఒక దేవదూత తిరుగుతుందట. ఏంటయ్యా మాకు నాలుగవ రూపం కనపడుతుంది అగ్నిగుండంలో, వేసింది ముగ్గురినే కదా, షడ్రకుని, మెషక్ని, అబేద్నెగోనే కదా, నాలుగవ వాడి రూపం దేవదూత రూపం ఉంది అన్నాడండి. అన్నాడా లేదా? ఎవరు పంపించారు మరి దేవదూతని? ఎందుకు పంపించాడండి దేవదూతని షడ్రకు, మేషాకు, అబేద్నెగోల దగ్గరికి? ఒడ్డు నుండి వేసిన వాళ్ళు చచ్చిపోయారు కాబట్టి అప్పుడు రాలేదు దేవదూతలు. ఒడ్డునున్న వాళ్ళు ఆ అగ్ని తాకిడిగా చచ్చిపోయారు కదా, వాళ్ళని కాపాడటానికి దేవదూతలు రాలేదు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోను కాపాడటానికి ప్రత్యేకంగా ఒక దేవదూతను దేవుడు నియమించి అగ్నిలోకి పంపించాడట. ఆ దేవదూత ఎప్పుడైతే అగ్నిలోకి వచ్చేసిందో ఆ అగ్ని వీళ్ళ వస్త్రాలకు అంటుకోవడం కూడా మానేసింది అంటాడు. చూసారండి, అగ్ని కూడా ఒక దేవదూతే, దేవుని ద్వారా తయారు చేయబడిన దేవదూత అని హెబ్రీ పత్రికలో పౌలు గారు చెప్తాడు. పౌలు గారు అన్ని వాయువులన్నిటి గురించి చెబుతాడండి. అన్ని దేవదూతలే. గాలి ఒక దేవదూత, ఆకాశం ఒక దేవదూత, భూమి ఒక దేవదూత. కాబట్టి ఈ ప్రకృతిలో ఉన్నవన్నీ దేవదూతలుగానే దేవుడు పెట్టాడండి. ఆ విషయాలన్నీ మనకు అర్థం కావాలంటే హెబ్రీ పత్రిక మీద బాగా అవగాహన ఉండాలి.
హెబ్రీ పత్రికలో దేవుడు రాయించాడు ప్రత్యేకంగా. ఈ అగ్ని కూడా దేవదూతే. ఈ అగ్నిలోకి ఒక దేవదూతను పంపించాడట. అసలు వస్త్రపు చెంగు అంటుకోకుండా ఉండడం అంటే సామాన్యమైన విషయం అండి. అంత భయంకరమైనటువంటి వేడి కనీసం వస్త్రానికి కూడా అంటుకోలేదట. తల వెంట్రుకకు కూడా ఏమీ కాలేదంటండి. ఎంత సేఫ్గా బయటకు వచ్చారో చూడండి. రాజు కూడా ఆశ్చర్యపోయి, వీరు సేవిస్తున్న దేవుడు అతండి, వీరు సేవిస్తున్న దేవుడు, ఈ షడ్రక్కు మేషాకు అబేద్నెగో సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడు అని నమ్మాడండి, ఒప్పుకున్నాడండి. ఖచ్చితంగా ఆలోచన చేద్దాం కాబట్టి ఈయన కూడా, ఈ ముగ్గురు కూడా ఏమాత్రం చింతించలేదు. ప్రాణాపాయ పరిస్థితి ముందున్నా ఏమాత్రం చింత లేకుండా జీవించినటువంటి, దేవుని కొరకు బ్రతికినటువంటి భక్తులండి వాళ్ళ ముగ్గురు కూడా దేవుని కోసం బ్రతికిన భక్తులు. ఆలోచన చేద్దాం. ఈరోజు మనం ముగ్గురినే ఆలోచించాం, సమయం కూడా అయిపోయింది, ముగించుకుంటున్నాం మనం. ఇక చెప్పండి ఒకసారి. మొట్టమొదటిగా చింత లేకుండా బ్రతికిన స్త్రీ, సమస్యలో ఉండి కూడా, ఎంతో వేదనతో ఉండి కూడా, తన వారందరూ చనిపోతారని తెలిసి కూడా ఏమండి ఏమాత్రం చింత లేకుండా దేవుని మీద ఆధారపడి ఆయన పాదాల మీద పడి ప్రార్థనలో గడిపిన స్త్రీ ఎస్తేరు గారండి. రెండవ స్త్రీ హన్నా గారు. పిల్లలు లేరని అవమానం నింద భరించలేక ఏమండి దేవుని మందిరానికి వచ్చి ఆయన పాదాల దగ్గర ప్రార్థించినటువంటి స్త్రీ, ఏమాత్రం చింత లేకుండా దేవుడు నాకు ఖచ్చితంగా ఇస్తాడు గర్భఫలం అని నమ్మి ప్రార్థించింది హన్నా. ఆమె కూడా దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. తదుపరి ముగ్గురు వ్యక్తులను మనం చూసాం, షడ్రక్కు, మెషక్కు, అబేద్నెగో. వీరు కూడా ఆయనను సేవించినటువంటి విధానం మనం చూసామండి. ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా ప్రభువును కొనియాడారు, ఆ దేవుని కొరకే బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. కాబట్టి ఆలోచన చేసి మంచి నిర్ణయాలను మనం కూడా తీసుకుందామండి. మంచి నిర్ణయాలు తీసుకుందాం. చివరిగా ఒకే ఒక్క మాట చదివి ప్రార్థన చేసుకుందామండి. ఒకే ఒక్క మాట చదువుదాం. పౌలు గారు మాట్లాడినటువంటి మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం చూడము ఒకసారి, 32వ వచనం. మనం ఎలా ఉండాలి అనే దాని గురించి చూసి ముగించుకుందాం.
మీరు చింతలేని వారై
షడ్రక్కు, మేషాకు, అబేద్నెగో ఎలా ఉన్నాడో చూసాం, హన్నా ఎలా జీవించిందో చూసాం, ఎస్తేరు తన జీవితంలో ఆమె ఎలా ఉందో చూసాం. మరి మనం ఎలా ఉండాలో చూడాలిగా. మనం ఎలా ఉండాలని దేవుడు చెప్పాడో ఒక్క మాట చూసి ముగించుకుందామండి. అమ్మా చదవమ్మా.
మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
కోరుచున్నాను. పెండ్లి కాని వాడు ప్రభువును ఎలాగు సంతోష పెట్టగలనని.
ఏమంటే ముందుగా ఏం చెప్పాడంటే, మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను అన్నాడు. అపోస్తుడైన పౌలు గారు కొరింథీ పట్టణంలో ఉన్న సంఘస్థులకు చెబుతున్న మాట, మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
పెండ్లి కాని వాడు ప్రభువును
పెళ్లి కానివాడు
ఎలాగు సంతోష పెట్టగలనని
ప్రభువును ఎలాగున సంతోష పెట్టగలనని
ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుచున్నాడు.
ప్రభు విషయమైన కార్యములను గురించి చింతించుచున్నాడు. ఏమంటే పెళ్లి కాని వాడు దేని గురించి చింతిస్తూ ఉంటాడట? పెళ్లి కాని వాడు ప్రభు విషయమై దేవుని పని ఎలా చేయాలా అనే చింత ఎప్పుడు ఉంటుందట?
ప్రభు విషయమై కార్యం.
పెళ్లి కాకముందు ఉండిద్దటండి. పెళ్ళి అయిన తర్వాత దేవుని పని ఎలా చేయాలా, దేవుని పని ఎలా చేయాలా, దేవుని పని ఎలా చేయాలని అనుకున్న క్రైస్తవుడు పెళ్ళైన తర్వాత ఎలా మారిపోతాడట?
పెండ్లి అయిన వాడు భార్యను ఎలాగు సంతోష
పెళ్లి అయిన వాడు భార్యను ఎలాగ సంతోష పెట్టాలనే లోక విషయమైన వాటిని గురించి చింతించుచున్నాడు అన్నాడు చూడండి.
లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు.
పెళ్లి కాకముందేమో దేవుని పని నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను, అటు నడుపుతాను, ఇటు నడుపుతాను, ఆ మామూలుగా చేయనని చెప్తావాడు. పెళ్ళి అయిన తర్వాత ఏమైపోతాడట? భార్యను ఎలా సంతోష పెట్టాలా అనే చింతలో పడిపోతాడట. దేవుని సంతోష పెట్టే చింత అయిపోయింది ఇక. కాబట్టి ఆలోచన చేద్దాం. అంటే నీకు పెళ్ళి అయినా అవ్వకపోయినా నీ చింత ఏమన్నాడు?
దేనిని గూర్చి చింతింపకుడి.
మీరు దేనిని గురించి కూడా చింతింపకూడదని నేను కోరుతున్నాను అన్నాడు కదా.
ప్రతి విషయంలో
మీరు ఏ విషయముల గురించి కూడా చింతించకూడదని నేను కోరుకొనుచున్నాను అన్నాడు. అంటే మనం ఏ విషయంలో కూడా చింతించకూడదు. మనం కూడా షడ్రకు మేషక్ అబేద్నెగోల్లా, హన్నా గారిలా, అదేవిధంగా అమ్మ ఎస్తేరు రాణి గారిలా ఆలోచన చేద్దాం. ప్రతి విషయానికి చింతించే ఆలోచనను అనుకొని చింత సమస్య ఎమ్మడే వచ్చిన వెంటనే మనం చేయాల్సిన పని, నువ్వు గృహం దగ్గర ఉన్నావా అయితే ఇంట్లో మోకరించి తలుపేసి ఏం చేయమన్నాడు? ఇంటి దగ్గర అయితే తలుపేసి రహస్యంగా ప్రార్థన చేయమంటాడు. ఇంట్లో దేవాలయానికి వచ్చి సమాజ మందిరంగా కూడుకొని కూడా నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు. కాబట్టి ఆలోచన చేద్దాం, మంచి నిర్ణయాన్ని తీసుకుందాం. మన చింత యావత్తు ఆయన మీద వేసేవారుగా ఉందాం. ఆయన మీద వేసి ప్రార్థిస్తే జవాబును పొందుకోగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేద్దామండి. పరలోకమందున్న తండ్రి, మరొకసారి మీ పాదాల దగ్గరకు వచ్చే అవకాశాన్ని మరలా మాకు ఇచ్చినందులకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇప్పటి వరకు మీ మాటలు విన్న మీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. కేవలం మీ మాటలు విని విడిచిపెట్టేవారుగా మాత్రం ఉండక విన్న వాక్య ప్రకారంగా ప్రవర్తించే మంచి మనస్సులను దయచేయండి. ఏ విషయంలో చింతిస్తూ ఉన్నారో బిడ్డలు తెలుసుకొని ప్రతి విషయంలో చింతించేవారుగా కాక ప్రార్థించి సమస్యకు పరిష్కారాన్ని వెతికేవారుగా, ప్రతి విషయంలో కూడా నా ప్రభా ప్రార్థించుకొని మీ ద్వారా జవాబును పొందుకునే బిడ్డలుగా మారుటకు మీ సహాయం అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము నాయన. చేరికూడి వచ్చిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరును మీరు జ్ఞాపకం చేసుకోనండి, మీ సహాయం అందించండి. రాలేక వెనకబడుతున్న మీ బిడ్డలను కూడా మరొక తరుణంలో మీ సన్నిధికి వచ్చేలా చేయండి నాయన. జరగనై ఉన్నటువంటి ఈ కార్యక్రమం అంతటిలో కూడా మీ సహాయం అందించమని యేసు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఇస్తున్నాం తండ్రి. అయితే నాయన ఆ బిడ్డ.